నమస్తే, జేబీ నైన్ న్యూస్ కి స్వాగతం. లోక కళ్యాణార్థం రాముని గుండాల కొండపై ఈ నెల పంతొమ్మిదిన ఉదయం పది గంటలకు నిర్వహించనున్న సామూహిక సత్యనారాయణ వ్రతాల్లో ప్రజలంతా పాల్గొని దేవుడి కృపను పొందాలని బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఒజ్జెల వెంకటేశ్వర్లు కోరారు. ఈ మేరకు ఆయన ఏబీసీ రెడ్డి లారీ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డితో కలిసి శనివారం పవర్ హౌస్ కాలనీలోని కాశీ విశ్వేశ్వర ఆలయ ప్రాంగణం మీడియాతో మాట్లాడుతూ పవిత్ర కార్తీక మాసం సందర్భంగా రామగుండం కొండపై నిర్మాణమవుతున్న ధనుర్బాణ రామాంజనేయ స్వామి ఆలయ ట్రస్ట్ చైర్మన్ మనాలి ఠాకూర్, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో బుధవారం ఉదయం పది గంటలకు ఆ కొండపై సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహించడానికి నిశ్చయించడం జరిగిందని తెలిపారు. వ్రతంలో కూర్చునే వారు సాంప్రదాయ దుస్తులను ధరించి రావాలని సూచించారు.
కార్యక్రమానికి మీరు ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతున్నాం. కాబట్టి అందరూ కూడా మీరందరూ వచ్చి ఈ ఇట్టి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. జై హనుమాన్. కార్యక్రమ
ఎవరైతే ఈ సత్యనారాయణ వ్రతము చేయదలిచిన భక్తులు దీక్షా వస్త్రములను ధరించి వచ్చినట్టయితే,
అనగా
దీక్షా వస్త్రములు అంటే మన సాంప్రదాయ దుస్తుల లోపల వచ్చినట్టయితే వారందరికీ కూడా ఆ ట్రస్ట్ వారే పూజా సామాగ్రిని ఇవ్వబడుతుంది. అదేవిధంగా వనభోజనం కూడా చేసుకోవడం జరుగుతుంది కనుక పూజా సామాగ్రి కూడా వారే ఇస్తున్నారు కనుక ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని వచ్చినట్టయితే ఖాళీ చేతులతో రావద్దు కనుక చేతిలో ఒక చెంబో పువ్వో అక్షింతలో పట్టుకొని ఆ భగవంతుని దగ్గరికి వచ్చినట్టయితే ఏదో ఒక వస్తువును మనం వెంబడి తీసుకొని వచ్చినట్టయితే పూజా సామాగ్రి అంతయు కూడా మనకు ఆ ట్రస్ట్ వారే అందిస్తారు. కావున ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
జై హనుమాన్.
భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిరుద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. పవిత్రమైన ఈ కార్తీక మాసము అంటే మనకు కార్తీక మాసమును మించిన మాసము లేదు, గంగను మించిన తీర్థము లేదు, వేదాన్ని మించిన శాస్త్రము లేదు, హరిని మించిన దైవము లేడు. ఈ కార్తీక మాసం లోపల మనం ముఖ్యమైనవి కూడా నదీ స్నానం, దీపదానం, అదేవిధంగా వనభోజనాలు, ఇవన్నీ కూడా చాలా శ్రేయస్కరమైన ఉపవాసం కూడా. ఆ కార్తీక మాసం లోపల చతుర్దశి రోజు అనగా సరియగు తేదీ పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున
జనాలు
హనుమంతుడు వెలిసిన ఆ రాముని గుట్టపైన అత్యంత వైభవంగా సత్యనారాయణ వ్రతము నిర్వహించడం జరుగుతున్నది.
సామూహిక
ఈ సత్యనారాయణ స్వామి వ్రతమునకు ప్రజలందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాం. సామూహికంగా నిర్వహించే వ్రతం లోపల తదనంతరం వనభోజాలు వనభోజనాలు ఉంటాయి. ఆ హనుమంతుడు వెలిసాడు కనుక ఆ యొక్క గుట్టకు అంజనాద్రి అని నామకరణం చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్న జంక్షన్ను మనం యొక్క ఆ చౌరస్తాను హనుమాన్ జంక్షన్గా పిలువబడడం జరుగుతుంది ఈ రోజు నుంచి.
హనుమాన్
ఆ అంజనాద్రి పైన విశేషంగా సత్యనారాయణ స్వామి వ్రతము, వనభోజనాలు జరపబడుతున్నాయి.
మొట్టమొదటిసారి
ఆ సత్యనారాయణ స్వామి వ్రతము చేస్తే ఏం ఫలితమయ్యా అనేది కొన్ని వ్రతాలు ఋషులు తెలియజేస్తారు, కొన్ని వ్రతాలు వేద పండితులు తెలియజేస్తారు. కానీ సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు తెలియజేసిన వ్రతమే ఈ సత్యనారాయణ స్వామి వ్రతము. కలియుగంలో పరమ పవిత్రమైనది. అందులో ఇది కార్తీక మాసం మరీ విశేషమైనది. ఆ కార్తీక మాసంలో బుధవారం నాడు చేయడం అంటే స్వామివారికి ఇష్టమైన వారం బుధవారం. బుధవారానికి రోజున అదేవిధంగా ఆ యొక్క రాముని పాదము అడుగిడిగిన స్థలం అది. అక్కడ వ్రతం చేసుకుంటున్నామంటే మన పూర్వజన్మలో సుకృతం చేసుకున్నట్టే. ఆ యొక్క రాముని గుట్ట పైన చేసుకుంటున్నామంటే అంజనాద్రి పైన హనుమంతుని సన్నిధి లోపల ఆ వ్రతాన్ని ఆచరిస్తున్నామంటే ఎన్నడూ లేని విధంగా మొదటిసారిగా మన అందరికి కూడా ఈ గోదావరిఖని పట్టణ ప్రజలందరికీ కూడా ఈ సామూహికంగా ఈ వ్రతము చేసే అవకాశం కలిగినది. కావున భక్తజనులందరూ కూడా ఇది ఒక సువర్ణ అవకాశం, మళ్ళా మనకు మరలా మరలా చేసుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతంలో భక్తజనులందరూ కూడా పాల్గొని ఈ వనభోజనాల లోపల మీకు తెలుసు చతుర్దశి అనే తిథే ఆ యొక్క శ్రీమన్నారాయణ తిథి. అటువంటి తిథి రోజున ఈ వ్రతం చేయడం ఎంత శ్రేయస్కరం. బుధవారము అది అది కల అది కార్తీక మాసం ఆయన చెప్పాడు సత్యనారాయణ స్వామి వ్రతంలో కూడా. కార్తీక మాసం నందు వ్రతము చేయడానికి మంగళవారము అమావాస్యతో కూడా సంబంధం లేదు. నా వ్రతమును ఏ సమయంలోనైనా కార్తీక మాసంలో ఆచరించు వచ్చునని ఆ సాక్షాత్తు శ్రీమన్నారాయణ తెలియజేశాడు. ఇటువంటి అవకాశం మనకు కలగడం అదృష్టము. ఈ అవకాశాన్ని అందరూ కూడా భక్తజనులందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ రమా సహిత సత్యనారాయణ స్వామి కృపకు పాత్రులు కాగలని కోరుకుంటున్నాం. బోలో రమా సహిత సత్యనారాయణ స్వామి భగవానికి.
జై. మీరు చెప్పండి.